Money rich and time rich అవ్వడం ఎలా? మనీ రిచ్ అండ్ టైం రిచా? Simple. Money rich and time rich అవ్వటం అంటే ఇక్కడ సింపుల్ పాయింట్ అండి. ఒక ఒక పూర్ అండ్ మిడిల్ క్లాస్ వాడు ఏం చేస్తాడంటే టైంని ఖర్చు పెట్టి మనీని కాపాడుకుంటాడు. అదే రిచ్ పర్సన్, వెల్తీ పర్సన్ ఏం చేస్తాడంటే మనీ ఖర్చు పెట్టి టైంని కాపాడుకుంటాడు. Reason is being simple. ఒక మనీ ఒక టైం ఎప్పుడైతే అంటే బాగా ఈ వెల్తీ అండ్ రిచ్ పీపుల్కి బాగా తెలిసింది ఏంటంటే మనం డబ్బుని సంపాదించగలం కానీ ద టైంని సంపాదించలేం. కాబట్టి ఉన్న టైంని బెటర్గా ఎఫిషియెంట్గా ఉపయోగించుకోవాలంటే మనం ఎంత వీలైతే అంత టైంని మనం మిగుల్చుకోగలగాలి. అలా మిగుల్చుకోవటం కోసం వాళ్ళు డబ్బు అవసరమైతే డబ్బు ఎంతైనా ఖర్చు పెడతారు. చిన్న ఎగ్జాంపుల్, ఒక ఢిల్లీలో ఒక చిన్న పని చేసుకురాడు, ఒక గంట పని ఉంది ఢిల్లీలో. ఢిల్లీలో గంట పని ఉంది అన్నప్పుడు రిచ్ పర్సన్ ఏం చేస్తాడంటే పోనో పదివేలు రానో పదివేలు ఫ్లైట్ టికెట్ అయినా సరే పెట్టుకుని పొద్దున ఫ్లైట్కి వెళ్ళిపోయి సాయంత్రానికి ఆ పని చేసుకుని సాయంత్రం ఫ్లైట్కి మళ్ళీ హైదరాబాద్ వచ్చేస్తాడు. So in that way he will be spending twenty thousand twenty five thousand ఖర్చు పెడుతుండొచ్చు కాక. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఖర్చు పెట్టి ఒక రోజులో పని ముగించుకుంటాడు. అదే ఒక పూర్ అండ్ మిడిల్ క్లాస్ వాడు ఒక మూడు వేలు రాను మూడు వేలు పోను ట్రైన్ టికెట్ ఖర్చు పెట్టుకుని ఇరవై ఎనిమిది గంటలు పోతాడు, ఇరవై ఎనిమిది గంటలు వస్తాడు. అక్కడ యాభై ఆరు గంటలు అయిపోయింది. యాభై ఆరు గంటలు అయిపోయిన తర్వాత అంటే దాదాపు మూడు రోజులు అక్కడికే అయిపోయింది. మూడు రోజులు అయిపోయిన తర్వాత అక్కడ ఒక రోజు మళ్ళీ పని చేస్తాడు, అంటే నాలుగు రోజులు ఆన్ టోటల్గా నాలుగు రోజులకి అదే పని అయింది. అంటే తను ఏదైతే ఫ్లైట్లో పొద్దున్నే సాయంత్రం వచ్చేసి పని కంప్లీట్ చేశాడో అదే పనికి తను నాలుగు రోజులు ఖర్చు పెట్టాడు, నాలుగు రోజులు స్పెండ్ చేశాడు. ఈ నాలుగు రోజుల్లో కూడా తను స్పెండ్ చేసింది అంటే పది పదిహేను వేలు ఖర్చు పెట్టుంటాడు. తను ఓ పది పదిహేను ఒక పదిహేను ఇరవై పాతిక వేలు తను ఖర్చు పెట్టాడు, అంటే ఒక పదివేలు తేడా. ఈ పదివేలు ఎక్కువ ఖర్చు పెట్టడం ఎందుకు అని చెప్పి మిడిల్ క్లాస్ వాడు నాలుగు రోజులు ఖర్చు పెట్టి నాలుగు రోజులు సమయాన్ని ఇచ్చాడు. అదే రిచ్ పర్సన్ ఒక రోజులో కంప్లీట్ చేసి మూడు రోజులు సమయాన్ని మిగుల్చుకున్నాడు. ఎందుకు మిగుల్చుకున్నాడు అంటే ఆ మూడు రోజుల్లో మనిషి కనీసం రోజుకు పదివేలు సంపాదించగలటం సంపాదించగలనే సత్తా ఉండబట్టి, ఎలా సంపాదించాలో తెలుసు కాబట్టి, అంటే సమయాన్ని డబ్బుగా మార్చుకోగలిగే నైపుణ్యం ఉన్నది కాబట్టి డబ్బు పారేసి సమయాన్ని మిగుల్చుకుంటాడు ధనవంతుడు. ఆ నైపుణ్యం లేదు కాబట్టి సమయాన్ని ఖర్చు పెట్టి డబ్బు మిగుల్చుకుంటాడు పూర్ అండ్ మిడిల్ క్లాస్ వాడు. So the first and basic foremost is time, సమయాన్ని డబ్బుగా మార్చుకోవటమే ఒక ధనవంతుడికి నేర్చుకోవాల్సిన ప్రాథమిక నైపుణ్యం. అది ఉన్నవాడు డబ్బు ఎంతైనా ఖర్చు పెడతాడు, సమయాన్ని మిగుల్చుకుంటాడు. ఆ సమయంలో ఎంత డబ్బు ఖర్చు పెట్టాడో అంతకంటే ఎక్కువ సంపాదిస్తాడు. అది రానివాడు డబ్బుని మిగుల్చుకుంటూ సమయాన్ని ఖర్చు పెడతాడు. ఎందుకంటే ఎలాగో తనకు మిగిలినా కానీ తను సంపాదించగలిగేది లేదు, ఏం లేదు. అంటే ఏమంటాడు, ఏముందిరా మనం ఏం చేస్తాం ఇక్కడ కూర్చొని, అదే పడుకుని ట్రైన్లో పడుకున్నాం అనుకో వెళ్ళిపోతాం, ట్రైన్లో పడుకుని వెళ్ళిపోవచ్చు. అట్లా ఒక్కరోజు స్పెండ్ చేసాం అనుకో డబ్బులు మిగులుతాయి కదా, పని పని అవుద్ది కదా. దా మాత్రం దానికి మనం పాతిక ముప్పై వేలు ఎందుకు ఖర్చు పెట్టాలా, వేస్ట్ కదా. అంటే వాడికి అది డబ్బులు వేస్ట్ ఖర్చు పెట్టినట్టుగా అనిపిస్తుంది అన్నమాట. ఎందుకు అంటే ఆ టైం ఎలాగో వేస్ట్ చేస్తాడు కాబట్టి డబ్బులు కూడా వేస్ట్ చేసినట్టు అనిపిస్తుంది. కాబట్టి వాడు he will be not spending money and saving time, sorry కన్జ్యూమింగ్ టైం, అంటే క- డబ్బు ఖర్చు పెట్టి, సమయాన్ని ఖర్చు పెట్టి డబ్బును మిగిల్చుకుంటాడు. ధనవంతుడు డబ్బును ఖర్చు పెట్టి సమయాన్ని మిగిల్చుకుంటాడు. అది తేడా.